వాళ్ళకి
మొదటి పేరు నమోదు వారు శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వెలిశెట్టి సూరిబాబు గారి కుమారుడు అండ్ కంబైన్స్ మొహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
రెండు
రెండు రెండవ నంబర్ వారు విఎంఆర్ బుల్స్ రెడీగా ఉండాలా. రెండవ పేరు నమోదు వారు బడే సాహెబ్ ఆశీస్సులతో సి భాస్కర్ శివ కేశవ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
ఒకటి.
నెంబర్ వన్ అన్నా పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రావాల్సిందే. మూడో పేరు నమస్కారం వారు ఖాజా హుస్సేన్ గారు, పల్కందొడ్డి, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు డ్రాలో పాల్గొనాలండి.
పైకి రాను. నాలుగు.
నాలుగు శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో బైకులు రాములు గారు, రాములు యాదవ్ గారు, చిక్కాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి.
అన్న కన్నడలో చేయండి అన్నకి. ఏడైనా ఎద్దులు వస్తున్నాయి. ఆత్మకూరు దేవుడు వస్తుంది.
ఆరు. ఐదో పేరు నమస్కారం వారు బోరబండి తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో నక్కా గోవింద్ గారు, సింగనూరు గ్రామం అండ్ కంబైన్స్ సోమశేఖర్ నాయుడు గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
ఐదు.
ఐదు. ఆరో పేరు నమస్కారం వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, చెర్లగారిపాడు గ్రామం, మల్లకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
మూడు. మూడు ఉంటుంది.
మూడు.
అన్న వెయ్యి రూపాయలు అంటే
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి బడే సాహెబ్ ఆశీస్సులతో సి భాస్కర్ కేశవ శివకేశవ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రాలో రెండవ నెంబర్ వారు శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో V M R bulls and combines Mohammed Rafi గారు, ముదురుపల్లి గ్రామం, కర్నూలు జిల్లా వారు రెండవ నెంబర్ రెడీగా ఉండాలా. డ్రాలో మూడవ నెంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, చర్లగారపాడు గ్రామం, మల్లకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు మూడవ నెంబర్ రెడీగా ఉండాలా. డ్రాలో నాలుగవ నెంబర్గా ఖాజా హుస్సేన్ గారు, పల్కందొడ్డి, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు నాలుగవ నెంబర్ రెడీగా ఉండాలా.
డ్రాలో ఐదవ నెంబర్గా బోలవెండి తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో నక్క గోవింద్ గారు, గౌరవ సర్పంచ్, సింగనూరు గ్రామం అండ్ కంబైన్స్ సోమశేఖర్ నాయుడు గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు ఐదవ నంబర్ రెడీ ఉండాల. ఆరవ నంబర్గా శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో బైకని రాములు యాదవ్ గారు, చుక్కాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారు ఆరవ నంబర్గా రెడీ ఉండాలా. దయచేసి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు యనగండ్ల పరమేష్ గారు రెడీగా రావాల్సిందిగా కోరుచున్నామని.